నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Saritha Collections, Chilakaluripet, Guntur జిల్లా. నేను ఆ మేడం దగ్గర నుంచి, సరిత గారి దగ్గర నుంచి చాలా శారీస్ చూపించానండి. చాలా బాగున్నాయి. మనం చాలా వీడియోస్ చూసుకుంటూ వచ్చాం. ఆన్లైన్లో కూడా చాలామంది పర్చేజ్ చేశారు. అక్కడ దగ్గరలో ఉన్నవారు డైరెక్ట్ స్టోర్కి కూడా వెళ్ళారు. ఈరోజు కూడా సంక్రాంతి స్పెషల్గా లేటెస్ట్ వెరైటీ శారీస్ తోటి మేము ముందుకు వచ్చేసాము. ఆఫర్ అనేది ఇస్తున్నారండి. ఎలా అంటే ఏదో భారీగా పెట్టేసి డిస్కౌంట్ ఇచ్చి తగ్గించినట్టు అలా కాకుండా చాలా తక్కువ ధరలోనే వాళ్ళ శారీస్ ఉంటున్నాయి. నేను చాలా వరకు కూడా గమనిస్తున్నాను. క్వాలిటీ కూడా చాలా బాగుంటున్నాయి. మీరు 5,000 రూపాయలు పర్చేజ్ చేస్తే 750 మీకు తగ్గుతుంది. 10,000 పర్చేజ్ చేస్తే 1,500 తగ్గుతుంది. అలా అంటే మనం కొన్న దాని మీద వాళ్ళు డిస్కౌంట్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈరోజు చూసే ఫ్యాన్సీ శారీస్ అన్నీ బాగున్నాయి. మేడమే ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మీరు చూసుకోండి. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. మరి ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
హలో మేడం, బాగున్నారా అండి?
బాగున్నామండి. హాయ్ అండి, hello, welcome to Saritha collections.
ఓకే
సరికొత్త కలెక్షన్స్ తోటి మళ్ళీ మీ ముందుకు Saritha collections Sankranti special item.
Okay, so ఈరోజు ఏంటి మేడం కలెక్షన్ ఏంటి?
అన్ని ఐటమ్స్ ఉన్నాయి ఒక్కొక్క రకం.
ఓకే,
ఫస్ట్ అయితే లెనిన్ తోటి స్టార్ట్ చేస్తా.
లెనిన్తో స్టార్ట్ చేస్తున్నారు.
లెనిన్తో స్టార్ట్ చేస్తా.
సో ప్రీవియస్గా కూడా నేను వీరి దగ్గర నుంచి నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే షేర్ చేశానండి. కలెక్షన్ చాలా బాగుంటుంది. అండ్ that price కూడా మీరు చూసినట్లయితే డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి మనం పర్చేస్ చేస్తే ఎలాంటి ప్రైస్ అయితే ఉంటుందో అంతా తక్కువ కాస్ట్లో అయితే మాత్రం మీరు శారీస్ అనేది ఇస్తూ ఉంటారు. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ ఎవరైతే ఉన్నారో వారి దగ్గర నుంచి మీరు కలెక్ట్ చేస్తారండి. సో అందువల్ల మనకు ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ అనిపిస్తుంది. సో ఫస్ట్ శారీ వచ్చేసరికి మంచి డార్క్ గ్రీన్ అండి.
లెనిన్ శారీ అండి, దానికి బ్లాక్ వస్తుంది బోర్డరు.
గ్రీన్ కలర్కి వచ్చేసరికి ఇలా మనకు బ్లాక్ కలర్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అనేది వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే మనకు లెనిన్ వస్తుంది అనమాట.
లెనిన్ ప్యూర్ హ్యాండ్లూమ్ లెనిన్ ఇది
ఓకే, సో దీనికి వచ్చేసరికి బుటీస్ కూడా మనకు పెద్ద పెద్ద ఫ్లవర్ బుటీస్ అనేది కూడా మీనా వర్క్తో మనకు థ్రెడ్ అండ్ జరీ అనేది వచ్చిందండి.
వస్తుంది.
పళ్ళు పాటు వచ్చేసరికి ఈ విధంగా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. అండ్ చక్కగా మనకు ఆ టాజిల్స్ లా అన్న మనకు ఆ థ్రెడ్స్ వచ్చాయన్నమాట, లైన్స్ అనేది.
Blouse వచ్చేసి హ్యాండ్స్ బ్లాక్ బ్లాక్ వస్తుంది,
Blouse madam? Okay, blouse వచ్చేసరికి మనకు కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి ఏదైతే బార్డర్ కలర్ బ్లాక్ ఉండిందో అదే కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ వస్తుంది.
బ్లాక్ బ్లాక్ వస్తుంది.
విత్ హ్యాండ్స్కి వచ్చేసరికి బార్డర్ వస్తుంది. ఎలా మేడం ఇది ప్రైస్? ఇలా
దీని ప్రైస్ వచ్చేసి 2290, 290 రూపాయలు.
2290, 2290 రూపాయలు ఉంటుంది. అంటే మనకు షిప్పింగ్ ఛార్జెస్ ఫ్రీ ఉంటాయా మేడం? ఎక్స్ట్రాగా కలెక్ట్ చేస్తారా?
2350 అమ్మ ఇది ఒక్క చీర.
ఓకే,
షిప్పింగ్ ఛార్జెస్ ఫ్రీ అని కాదు, ప్రతి 5,000 పర్చేస్కి 750 ఆఫర్, పండక్కి 750 రూపాయల ఆఫర్,
పర్చేస్ చేస్తే ఆహాహా, ఓకే, 5000 రూపీస్కి కనుక పర్చేస్ చేస్తే 750 రూపీస్ అనేది ఆఫర్ ఇస్తారు.
పర్చేస్కి 750 ఆఫర్ వస్తుంది.
ఓకే, that price కూడా మీకు మనకు ప్యూర్ వస్తుందండి. ఎలాంటి సెమీ కానీ మనకు ఇమిటేషను అట్లా ఏమి ఉండదండి, ప్యూర్ వస్తుంది.
2350 అమ్మ ఇదొకటి, ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చేసి.
అందులో మాత్రం మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదు. అండ్ ఈ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ చూద్దాం.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి డార్క్ వైన్ కలర్ కాంబినేషన్కి పెద్ద పెద్ద బంచెస్ వచ్చాయి చూడండి.
ఇది లెనినే బంచెల్స్ వస్తుందమ్మా. దీని వెరైటీ ఏంటంటే సిల్వర్ తోటి బంచెల్స్ అన్నమాట.
సిల్వర్ బంచెస్ వచ్చాయి.
సిల్వర్ బంచెల్స్ పైన కింద ఇలాగా.
ఓకే ఓకే
ఇది పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది లెనినే, ఇది బంచెల్స్ లెనిన్ అనమాట. ఇలాగా మధ్యలో ఇది
ఓకే. సో పళ్ళు పాట వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్లో విత్ లైన్స్తో ఉన్నటువంటి పళ్ళు పాట అనేది వచ్చిందండి.
లైన్స్ ఇస్తాడు. ఇదేమో బ్లౌజ్ రెడ్ రెడ్ ఇస్తాడు అనమాట.
సో బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది.
అవును,
సూపర్ ఉందండి శారీ అయితే. ఇదేలా మేడం ప్రైస్ ఎలా ఉంటుంది?
ఇది రెండు 2290 ఇక ఇవి ఇది
ఓకే. సో that ప్రైస్ చూసినట్లయితే మీకు హోల్సేల్ ప్రైస్ అండి.
అంతే.
మీరు అనుకోవచ్చు మనకు బయట లెనిన్ శారీస్ 750కి 800కి ఉంటున్నాయి కదా అనుకోవచ్చు మీరు.
అసలు ఆ లెనిన్కి ఈ లెనిన్కి సంబంధమే ఉండదు.
బట్ ఆ క్లాత్కి ఈ క్లాత్కి అసలు పొంతనే ఉండదు అనమాట.
అసలు ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే హ్యాండ్లూమ్ అన్నమాట.
సో ప్యూర్ వస్తుంది మనకు, లైట్ వెయిట్ వస్తుంది.
అది
ఎంత అఫీషియల్గా ఉంటుందనండి శారీ వచ్చేసరికి. సెమీ పార్టీ వేర్స్కి కూడా సూపర్ ఉంటుంది collection. And next beautiful colour combination వచ్చేసరికి పెసర గ్రీన్కి black colour combination with copper జరీతో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అండి.
green copper zari, పైన కింద రెండు కాపర్ బార్డర్ వచ్చేసి టూ సైడ్ కాపర్.
టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వస్తుంది. పళ్ళు పార్ట్ వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు పార్ట్.
ఎంత బాగా సేలో ఇది అసలు మాత్రం. ఈ కాపర్ బార్డర్ మాత్రం సూపర్ కలెక్షన్ అనమాట. బాగా అయిపోయినాయి అనమాట అస్సలకి.
ఓకే, మేడం కలెక్షన్ ఎప్పుడు కూడా ఎవర్ గ్రీన్ అండి, అంత బాగుంటుంది అనమాట. సూపర్ కలెక్షన్ అనేది ఉంటుంది.
ఇది పళ్ళు వస్తుంది, ఇది పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే, గ్రాండ్ పళ్ళు పార్ట్.
పళ్ళు వచ్చేసి
దీనికి టాజిల్స్ లాగా మనకు పామ్ పామ్స్ ఆ టైప్లో వచ్చాయండి, బుడ్డి బుడ్డి టాజిల్స్ అనమాట.
ఇది బ్లాక్ బ్లౌజ్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ బ్లౌజ్.
కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ వస్తుంది. Nice colour combination.
ఇంకా ఈ వీటికి మధ్యలో కలర్ చేంజ్ అవ్వాల్సిందే కానీ కలర్స్ బ్లాకే వస్తుంది.
బార్డర్ అయితే బ్లాక్ వస్తుంది, మిడిల్ పార్ట్ చేంజ్ అవుతూ ఉంటుంది.
ప్రతి దానికి బ్లాకే వస్తుంది అన్నమాట. కలర్స్ ఇది అవుతాయి అన్నమాట.
ఓకే ఓకే, ఇది సేమ్ ప్రైస్ ఉంటుందా మేడం?
ప్రతి దానికి బ్లాకే వస్తాయి. అంతే, 2290,
ఓకే, 2290 అంటే 2290 రూపాయలు ఉంటుంది.
290 రూపాయలు.
అండ్ ఇది డార్క్ గ్రీన్.
ప్రతి 5000 దానికి 750 రూపాయలు
పర్చేస్ చేసిన వారికి 750 రూపీస్ అనేది మీకు ఆఫర్ అనేది ఇస్తున్నారు.
ఆఫర్ వస్తుంది.
ఇది మనకు బార్డర్ చేంజ్ అయింది చూడండి, సిల్వర్ వస్తుంది, కింద కాపర్ వస్తుంది.
ఇది గంగా జమున లాగా పైన సిల్వరు, కింద వచ్చి కాపర్ బార్డర్ వచ్చేస్తుంది.
నైస్.
ఇది వచ్చేసి
బుటీస్ కూడా మీరు చూసినట్లయితే పళ్ళు పాటలు చాలా డిఫరెంట్గా మనకు 2 కలర్స్.
షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో.
సో బుటీస్ కూడా మనకు కాపర్ అండ్ సిల్వర్ జరీతో ఉన్నటువంటి బుటీస్ అనేది వచ్చాయండి.
బుటీస్ వస్తాయి ఇవి.
కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం ఎక్కువగా మనకు డార్క్ కలర్సే వచ్చాయి చూడొచ్చు మీరు.
బ్లౌజ్ మాత్రం యాస్టీస్ బ్లాక్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ మనకు బ్లాక్ కలర్లో వస్తుంది, విత్ హ్యాండ్స్కి బార్డర్ అనేది వస్తుంది. సేమ్ కాస్ట్ ఉంటుందండి.
Same cost.
And మరొక బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా లెనిన్ వస్తుందా మేడం?
లెనినే మేడం, ఇది కూడా లెనినే, లెనిన్ శారీ.
లెనినే వస్తుంది. ఓకే, ఇది వచ్చేసరికి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్కి పింక్ కలర్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్.
ఇది కూడా పింక్ రాణి కలర్ వచ్చేస్తుంది. పళ్ళు ఇది
నైస్. పళ్ళు పార్ట్ ఈ విధంగా వస్తుంది. చాలా బాగుంటాయండి వీరి దగ్గర కలెక్షన్ అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి లెక్క ఇది వస్తుంది.
కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుంది. నైస్.
సో ఈ కలెక్షన్లో మీకు ఏదైనా శారీ నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మీరు డైరెక్ట్గా కలెక్షన్ని విజిట్ చేయాలి, ఇంటికి వచ్చి చూడాలి అనుకుంటే అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, హ్యాపీగా వచ్చి తీసేసుకోవచ్చు. బట్ వీరి దగ్గర అయితే మాత్రం ఓన్లీ ప్యూర్ మాత్రమే ఉంటాయండి, ఎలాంటి ఇమిటేషన్, అందులోనూ హ్యాండ్లూము సిల్క్ మార్క్ వచ్చినవి మీరు ఎక్కడా చూసుండరు నాకు తెలిసి.
హ్యాండ్లూమ్ మాత్రమే ఉంటాయి, హ్యాండ్లూమ్ మాత్రమే ఉంటాయి, మాత్రమే ఉంటాయి. కానీ
ఇలాంటి కలెక్షన్ అనేది మంచి కలెక్షన్ ఇస్తారండి మేడం ఎప్పుడు కూడా. అండ్ ఇది వచ్చేసరికి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్కి కాపర్ అండ్ సిల్వర్ జరీతో ఉన్నటువంటి బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది చూడండి.
ఇలా వస్తుంది అసలు బార్డర్.
ఇలా మనకు లైక్ ఒక ఎన్ మోడల్ టైప్లో ఉండిందనమాట. అండ్ పళ్ళు పాట వచ్చేసరికి ఈ విధంగా గ్రాండ్ పళ్ళు పాట వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి గ్రీన్, యాస్టీస్ గ్రీన్ ఇచ్చేస్తారు.
ఓకే, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా same price madam?
Same price అండి.
Same price. Okay. And next beautiful sari, yellow and black colour combination, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఈ శారీకి వచ్చేసరికి కంప్లీట్ గోల్డ్ జరీతో ఉన్నటువంటి బోర్డర్ పార్ట్ వస్తుంది. పళ్ళు పార్ట్ కూడా గ్రాండ్ పళ్ళు పార్ట్ అనేది వస్తుందండి.
ఇది ఇస్తాడు, ఆపోజిట్ ఇస్తాడు.
అండ్ ఓకే, కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్, పళ్ళు కలర్ ఇచ్చేస్తాడు. సేమ్ ప్రైస్ అండి.
సో ఈ శారీస్ అన్నీ కూడా మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. మీకు డౌట్ రావచ్చు సింగిల్ శారీ ఇస్తారా అని.
అవును
అండ్ అలాగే మీకు షిప్పింగ్ వచ్చేసరికి వరల్డ్ వైడ్ ఉంటుందండి. ఓన్లీ ఇండియాకి, ఏపీ, తెలంగాణ ఇట్లా ఏం కాదు, వరల్డ్ వైడ్ కూడా మీకు ఇస్తారనమాట.
అవును, డిటిటిసి ద్వారా వరల్డ్ వైజ్ చేసేస్తాం.
సూపర్ కలెక్షన్ ఉంటుంది, మిస్ చేసుకోవద్దు. పార్టీ వేర్గా బాగుంటాయి అండి ఈ కలెక్షన్స్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ ఉంటుందండి. వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి.
సంక్రాంతి పండగే కదా మనకి పెద్ద పండగ, పండగకి ఆఫర్ ఇస్తాం.
మనం చాలా లేట్ చేసేసాం అనమాట యాక్చువల్గా వీడియో వచ్చేసరికి.
అసలు
బట్ ఈ సంక్రాంతికి అయితే మాత్రం మంచి డిస్కౌంట్ సేల్లో కూడా మీరు తీసేసుకోవచ్చు అండి. ఇది చూడండి, మంచి blue colour linen వస్తుంది.
ఇది లెనినే madam, Kanchi border వస్తుంది.
ఓకే,
ఇదేం నెమలికంఠం కలర్ అంటాం కదా మనము, ఆ కలర్ వచ్చేసి ఒకటి సిల్వరు ఒకటి పింకు వస్తుంది రెండు తోటి.
అవును, ఆ కలర్ వస్తుందండి. థ్రెడ్తో బుట్టి అండ్ సిల్వర్, ఇదంతా కూడా ప్యూర్ అండి.
అవునండి, అవును ప్యూర్.
100కి 100% ప్యూర్ అనమాట. అందులో మీకు ఎలాంటి డౌట్ అనేది అక్కర్లేదు.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మేడం.
ఓకే, కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బోర్డర్ ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
Same cost madam?
Same cost అని.
Same cost ఉంటుంది. అండ్ ఇదే కాంబినేషన్ అంటే మనకు ప్యాటర్న్ సేమ్ ఉంటుంది, కలర్ వేరు, కాస్ట్ పెరిగింది.
ఫస్ట్ చూపించింది ఒక్కటే కొంచెం ఒక 100 రూపీస్ ఎక్కువ మేడం అది, ఇంకా అవన్నీ సేమ్ కాస్ట్ అంతే.
అవును, రిమైనింగ్ అంతా కూడా మనకు అవే వస్తున్నాయండి. లెనిన్ వస్తుంది, ప్యూర్ లెనిన్.
ఇది మంచి బ్లాక్ మేడం కలర్, ఇది బ్లాక్ పింక్, Kanchi border, Kanchi border లెనిన్లోనే కంచి బార్డర్ మేడం, బ్లాక్ వచ్చేసి చేశారు.
ఓకే, చాలా చాలా బాగుంది శారీ అయితే మాత్రం. నిజంగా ఎవరు వేర్ చేసినా కూడా భలే ఉంటుందండి ఈ శారీ. ప్యూర్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది, సూపర్ ఉంది.
బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది.
ఓకే, బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి blouse part, nice. And next beautiful collection మనకి ఇక్కడితో లెనిన్స్ అయిపోయాయండి.
ఇవన్నీ లెనిన్స్ అయిపోయినాయి అండి.
ఇవేంటి మేడం, జార్జెట్టా?
ఇవన్నీ జార్జెట్ శారీస్ మేడం. ఇట్లా బార్డర్ వచ్చే జార్జెట్స్, ఇలా ఇలా బార్డర్ ఇస్తాడు వాడు.
ఆహాహా, ఓకే, మీడియంగా ఉన్నటువంటి బోర్డర్ పార్ట్ గోల్డ్ జరీతో వస్తుంది.
శారీ వచ్చేసి చూడండి మేడం, వస్తాయి
మిడిల్ పార్ట్ అంతా కూడా డిజిటల్ ప్రింట్, అదంతా కూడా శారీ మేకింగ్లోనే వస్తుందండి మనకు.
ప్రింట్ అంతే శారీ. అవును
పైన బోర్డర్ ఏమో స్మాల్ కడీ బోర్డర్ వస్తుంది.
అవును.
ఓకే, ఎలా మేడం ఇది?
ఇవి 1890 పడుతుంది మేడం, 90 రూపాయలు పడింది.
1890 రూపాయలు ఉంటుంది. సో ఈ కలెక్షన్ హ్యాండ్లూమ్.
ఇవి హ్యాండ్లూమే మేడం, మొత్తం హ్యాండ్లూమ్ కలెక్షనే మేడం.
ఓకే, సో వీటిల్లో మీరు అంటే ఈ వీడియోలోనే కాదు, వీరి దగ్గర ఈ ఫెస్టివల్కి రిలీజ్ అయ్యే వీడియోస్లో ఏదైనా 5000 రూపీస్కి మీరు పర్చేస్ చేసినట్లయితే 750 రూపీస్ అనేది ఆఫర్ ఇస్తారు.
ఓకే, ఏదైనా అంతే. 750 offer, మ్యాక్సిమం 15% offer madam, percent offer వస్తుంది మేడం.
15% ఇస్తున్నారు. ఓకే. అండ్ ఇది కూడా మనకు ప్యూర్ జార్జెట్ వస్తుంది.
ఇది కూడా అదే దాని జార్జెట్లోనే madam.
Yellow colour combination with design చూసినట్లయితే చాలా బాగుందండి. ఆఫీస్ వేర్కి అయితే మాత్రం చాలా చాలా హాయిగా ఉంటుందన్నమాట.
దీంట్లో కలర్స్ వచ్చేసి
దీనిలో కలర్సా మేడం?
కలర్స్
ఓకే. ఇవి పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ వచ్చాయండి.
అవునమ్మా.
బోర్డర్ వచ్చేసరికి ఈ విధంగా జరీ బోర్డర్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఇది కూడా చూసినట్లయితే చాలా బాగుంది ఈ శారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లైట్ పర్పుల్ కలర్ కాంబినేషన్ బాగుందండి. ఈ కలర్ కాంబినేషన్ లైక్ మనకు light violet colour combination. And ఇది అయితే మాత్రం చాలా రేర్ కలర్ కాంబినేషన్. సో
అటు స్నఫ్ కాదు, కాఫీ పొడి కలర్ కాదు అది.
కాదు, రెండు మిక్స్ అయిపోయి చాలా రేర్గా ఉంది కలర్ అయితే.
ఇది ఎల్లో మేడం. ఆ డిజైన్ వేరు ఎల్లోలో, ఈ డిజైన్ వేరు మేడం.
ఈ డిజైన్ వేరు. సో మీరు ప్రతి శారీకి డిజైన్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి.
ఇదే డిఫరెంట్ చూసుకోవాలి.
సేమ్ కాస్ట్ ఉంటుంది మేడం ఏదైనా?
Cost same cost, డిజైన్ ఒక్కటే మారింది.
okay, cost అనేది సేమ్ ఉంటుందండి.
ఇందులో కూడా ఈ డిజైను ఈ డిజైను వేరే.
చేంజ్ అవుతుంది.
అవును,
కలర్ మీకు సేమ్ ఉంది బట్ డిజైన్స్ చేంజ్ అయిందండి.
చేంజ్ వస్తుంది.
బార్డర్ అయితే మాత్రం మీకు సేమ్ బార్డర్ వచ్చింది.
ఇది కూడా అంతే మేడం, ఈ కలర్కి ఈ కలర్కి
ఓకే. సో ఈ శారీస్లో ఏదైనా శారీ మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
ఇది మేడం.
క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
అవును,
అండ్ అలాగే ఫుల్ ట్రస్టెడ్గా ఉన్నటువంటి షాప్ అంటే మీరు ఈ కలెక్షన్ వచ్చేసరికి హౌస్లో ఉంటుందండి.
చాలా మంచి రెస్పాన్స్ ఉందండి శారీస్కి మాత్రం.
అండ్ అలాగే వీళ్ళు వచ్చేసరికి ట్రస్టెడ్ అండి, మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు. మీరు ఎంత పెట్టి పర్చేస్ చేసినా, మేబీ 1 lakh rupees పెట్టి మీరు పర్చేస్ చేసినా కూడా పార్సల్ మీ ఇంటికి వచ్చేంత వరకు కంప్లీట్ రెస్పాన్సిబుల్గా ఉంటారు.
రెస్పాన్సిబిలిటీ.
అండ్ అలాగే మీకు ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ అనేది చక్కగా ఇస్తూనే ఉంటారు.
అవును, ఇస్తాను.
మీకు ట్రాకింగ్ ఐడి ఇస్తారు. చాలా మంచి రెస్పాన్స్ ఉంటుంది. కలెక్షన్ అయితే మాత్రం అద్దరిపోతుందండి వీరి దగ్గర, అందులో ఎలాంటి డౌట్ అక్కర్లేదు. అండ్ ఇది navy blue colour combination madam.
ఇవి Chanderi madam. ఆహా కాదు, బ్లాక్ అండి, బ్లాకే చందేరి మేడం.
Black కాదు, ఓకే ఓకే, చందేరి వస్తుంది.
ఇవి చందేరీలు మేడం. ఇవి
సో చందేరి కదా అని చెప్పేసి మనకు అట్లా ఎత్తుకున్నట్టు అలా ఏం ఉండదండి.
ఉండదండి, మెత్తగా ఉంటుంది అసలుకి, మెత్తగా ఉంటుంది అన్నమాట అసలు.
ఇదన్నీ నేను ఫ్యాబ్రిక్ చూపిస్తున్నాను. ఈక్వల్ టు కాటన్ ఎలా అయితే వేర్ చేస్తే ఉంటుందో అలా ఉంటుంది అనమాట.
ఉంటుంది, అలా ఉంటుంది కాటన్ స్టైల్ బాగా.
ఓకే, డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది చూడొచ్చు మీరు.
అవును, బ్లౌజ్ వచ్చేసి ఇది ఇస్తాడు మేడం, ఇది ఇస్తాడు.
అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి డిఫరెంట్ డిజైన్తో. ఓకే,
ఇవి అంతే మేడం, 1890 పడుతుంది.
1890. Okay, and next beautiful collection అండి. ఇది వచ్చేసరికి డార్క్ మెజెంటా కలర్ అండి. భలే ఉంది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం.
అవును,
అలవ శారీ ఈ విధంగా వస్తుంది. పళ్ళు పార్ట్ ఇది అండి.
ఇది బ్లౌజ్ వచ్చేసి ఇది ఇస్తాడు.
అండ్ ఈ శారీకి blouse. Okay, nice, same cost ఉంటుంది.
సేమ్ కాస్ట్ అంతే.
ఓకే, అండ్ మరొక beautiful colour combination, light biscuit colour combination అండి.
18
అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా మీరు చూసినట్లయితే light colour combination with snuff colour కాంబినేషన్తో చాలా బాగుందండి శారీ. పళ్ళు పాటు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది.
అసలు పెద్ద పెద్ద అమ్మ పళ్ళు పాటలు కూడా మీటర్ ఇస్తాడు అసలుకి, ఈజీగా ఇస్తాడు.
పళ్ళుస్ అయితే మాత్రం చాలా పెద్ద పెద్ద నిజంగా.
ఇంకా బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది.
సో ఇప్పుడే కాదండి, ప్రీవియస్ వీడియోలో కూడా మేడం కలెక్షన్ చూస్తే అసలు ఎక్కడ మీరు చూసి ఉంటారనమాట.
బ్లౌజ్ వచ్చేసి
అంత కలెక్షను, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా రేర్ కలర్స్ అనేది మేడం సెలెక్ట్ చేస్తూ ఉంటారు. సో ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్లో సేమ్ కాస్ట్.
బ్లౌజ్ వచ్చేసి సేమ్ కాస్ట్ అమ్మ.
నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకునేందుకు స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, దీనికి వచ్చేసరికి బ్లాక్ కలర్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అండి.
ఇది బ్లాక్
ఇది మనకు ఆల్ ఓవర్ శారీ,
లైట్ చిన్నది గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది అమ్మ.
కడ్డీ బార్డర్ అనేది చాలా స్మాల్ కడ్డీ బార్డర్ వస్తుంది.
అసలు కడ్డీ బార్డర్ పైన కింద రెండు పక్కల వస్తుంది, ఇలా వస్తుంది.
పళ్ళు పాటు ఈ విధంగా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుందండి.
బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది.
ఓకే, బ్లౌజ్ ఈ విధంగా nice. And next beautiful sari అండి.
ఇది చందేరీలో ఇంకొక క్వాలిటీ అమ్మ కొంచెం. ఇది అదే ఆ చీరల్లోదే కొంచెం ఇది ఇలా వస్తుంది.
ఓకే,
శారీ మొత్తం ఇది ఇలా వస్తుంది, లైన్స్ ఇలా ఇస్తాడు.
లైట్ కలర్ ప్యాటర్న్తో
పళ్ళు ఇది,
మనకంటే ఒక స్కర్ట్ టైప్ బార్డర్ లాగా ఆ లెవెల్లో వస్తుంది.
అది పళ్ళు, అది కింద పక్క, ఇదే పై పక్క.
ఓకే, ఇది పైన వస్తుంది. పళ్ళు పాటు మ్యాంగో ప్యాటర్న్ డిజైన్తో విత్ లైన్స్ డిజైన్తో వచ్చిందండి.
బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్ same 18
బ్లౌజ్ ఇది డిఫరెంట్గా ఉంది. బ్లౌజ్ పార్ట్ కూడా same madam, cost same cost ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇదేం ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం?
ఇది అంతే చందేరియే, షిబోరి ప్యాటర్న్,
చందేరి షిబోరి ప్యాటర్న్ వచ్చింది. నైస్ అండి, చాలా బాగుంది. గ్రే కలర్కి పాచి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
పాచి గ్రీన్. అవును,
చాలా రేర్ కలర్ కాంబినేషన్ అండి. Nice colour combination. పళ్ళు పాటు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు పార్ట్, బ్లౌజ్ ఈ విధంగా సూపర్.
పళ్ళు ఇది, బ్లౌజ్ ఇది ప్లెయిన్ ఇస్తాడు.
నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి లైట్ కనకాంబరం కలర్కి ఇలా మనకు వైలెట్ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి. అండ్ పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా మనకు ప్లెయిన్తో వస్తుందండి.
ఇది ఇస్తాడు.
ఆహా, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఇదే పళ్ళు, బ్లౌజ్ ఇది, బ్లౌజ్ ఇది, పళ్ళు ఇది వస్తుంది.
ఓకే ఓకే, అలవ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది.
శారీ అంతా ఇలా వస్తుంది.
నైస్.
లైన్ కడ్డీ బార్డర్ మాత్రం లైన్ ఇస్తాడు అన్నమాట.
స్మాల్ కడి బార్డర్ అనేది ఉంటుంది. కంప్లీట్ హ్యాండ్లూమ్ అండి, మీకు అందులో ఎలాంటి డౌట్ అయితే అక్కర్లేదు. వీరి దగ్గర అయితే మాత్రం సెమీ కానీ ఇమిటేషన్ కానీ దొరకడం కష్టం అన్నమాట.
ప్యూర్ హ్యాండ్లూమ్ అంతే.
ప్యూర్ హ్యాండ్లూమ్ మాత్రమే మెయింటైన్ చేస్తారు. ఎవరైతే మ్యానుఫ్యాక్చర్స్ ఉన్నారో వారణాసి కలెక్షన్ అనుకోండి, అక్కడ నుండి తెచ్చేస్తారు. వెంకటగిరి అయితే డైరెక్ట్ అక్కడ ఎవరైతే మ్యానుఫ్యాక్చర్స్ ఉన్నారో వారి దగ్గర నుండి పర్చేస్ చేస్తారు కాబట్టి కాస్ట్ అనేది కూడా చాలా వేరియేషన్ ఉంటుంది. ప్యూర్ క్వాలిటీ దొరుకుతుంది, మెయిన్ క్వాలిటీ అండి, ప్యూర్ క్వాలిటీ దొరుకుతుంది. పెసర గ్రీన్కి లైక్ మనకు ఆనియన్ పింక్, డార్క్ ఆనియన్ పింక్లో వచ్చింది.
బ్లౌజ్ వచ్చేసి రాణి పింక్ అమ్మ,
ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది. పళ్ళు పాటు ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి స్మాల్ కడ్డీ బార్డర్ ఉంటుంది.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇస్తాడు అనమాట, ప్లెయిన్ ఇస్తాడు.
Same cost madam.
Same cost ఇది.
Nice. And next beautiful sari చూద్దాం. బాందిని డిజైన్తో వచ్చిందండి ఈ శారీ.
ఇది కొంచెం హై క్వాలిటీ చందేరి అమ్మ. చందేరిలోనే ఇది 2490 పడుతుంది, 2490 రూపాయలు పడుతుంది.
ఓకే, 2490. ఓకే ఓకే, బార్డర్ ఏమో
కానీ దానికి దీనికి క్వాలిటీ కూడా చాలా చేంజ్ అనమాట.
ఓకే.
క్వాలిటీ కూడా దానికి హై క్వాలిటీ.
ఫ్యాబ్రికే అర్థమవుతుంది మనకు. శారీని పట్టుకోక్కర్లేదండి. ఇలా మీరు వీడియోలో చూస్తేనే అర్థమవుతుంది.
దీంట్లో నేను కూడా కుట్టించుకున్నా ఒకటి మొన్న జనవరి 1కి.
ఓకే. ఆహాహా!
మా పనమ్మాయిని అడిగితే కలర్ కూడా పోలేదని చెప్పింది.
ఓకే. కలర్ కూడా పోదు. సో, మేడము చక్కగా ప్రాక్టికల్‌గా చెప్తున్నారండి.
దీంట్లోది.
కలర్ కూడా పోదు అని చెప్పేసి. అండ్ కలర్ కాంబినేషన్ బావుంది.
బ్లౌజ్ ఇది వస్తుంది,
బ్లౌజ్ ఈ విధంగా. నైస్.
ఇది వస్తుంది బ్లౌజ్ వచ్చేసి చేసింది.
ఆహాహా! డబుల్ షేడెడ్ టైప్‌లో బ్లౌజ్ వచ్చింది. నైస్. మేడం బ్లౌజ్ చక్కగా ఏ సైజ్ వాళ్ళకైనా సరిపోతుందా?
ఎవరికైనా సరిపోద్దమ్మా. మీటర్ ఇస్తాడు, ఇదిగో ఇక్కడి నుంచి
హ్మ్. ఓకే. సో, చాలామంది ఏంటంటే మనకు కొన్ని శారీస్‌లో బ్లౌజ్ కంప్లెయింట్ ఉంటది.
మీటర్ ఇస్తాడు. చాలామంది కాదు, నేనే కొనుక్కున్నా పైథానీ ఇది పట్టు కొన్నా 18,000 చిల్లర, 70 పాయింట్లు వచ్చింది బ్లౌజు.
హ్మ్. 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 సరిపోదు అప్పుడు.
ఫ్రంట్కి వేరే క్లాత్ వేసి కుట్టించుకోవాల్సి వచ్చింది.
హ్మ్. అది అందుకే అడుగుతున్నాను. మనదేంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటది కాబట్టి ప్రాబ్లమ్ ఉండదు.
అలా ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి మీటర్ ఇస్తాడు.
మీటరే.
అది పైథానీ ఇది కూడా హ్యాండ్లూమే, నేను హ్యాండ్లూమే ఆన్లైన్లోనే తెప్పిస్తా.
హ్మ్.
కానీ అదేంటో బ్లౌజ్ చాలా చిన్నది వచ్చింది.
హుహుహు. సో, మనదైతే ఎలాంటి ప్రాబ్లమ్ లేదు. మీటర్ వస్తది.
వస్తుందమ్మా, చూపించాను కదా, మీటర్ ఉంటుంది, ఈజీగా ఉంటుంది.
ఓకే. హ్మ్. ఓకే. ఇది పాచి గ్రీన్‌కి పింక్ కలర్ కాంబినేషన్ అండి.
పాచి గ్రీన్కి పింక్
షిబోరి ప్యాటర్న్‌లో ఉన్నటువంటి ఈ విధంగా పళ్ళు పాట అయితే మాత్రం లైన్స్‌తో 24.90.
ఉంది. ఇవి 24.90 పడతాయమ్మా, 90 రూపాయలు పడుతుంది.
నైస్ అండి.
మంచి కలెక్షన్, బాగా అయిపోయినాయి కూడా.
ఓకే.
ఈసారి వీడియోస్ లేట్ అయిపోయినాయి.
అవును. మనం లేట్‌గా వచ్చామండి.
లేట్ అయ్యేలేక నాకు <laughs>
సో, చాలా కలెక్షన్ మిస్ అయిపోయినట్లనమాట.
ఇక్కడే సేలు అయిపోయింది.
ఓకే. సో, బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ప్లెయిన్ విత్ హ్యాండ్స్‌కి బోర్డర్ వస్తుంది.
ఇది వస్తుంది, ప్లెయిన్ ఇస్తాడు అనమాట. చాలామంది ఏంటి మేడం వీడియోస్ రాలేదా అని ఫోన్ చేసి వీడియో కాల్లో చూసి సెలెక్ట్ చేసుకున్నా కూడా ఉన్నాయన్నమాట చీరలు, ఇంకా వీడియోలు రాలేదని.
హ్మ్. ఓకే. ఓకే. నైస్ కలెక్షన్ ఉంటుందండి. సో, అందువల్ల ఫీడ్‌బ్యాక్ కూడా బావుంటుంది.
ఇది కూడా అదేనా,
అఫీషియల్‌గా అయితే మాత్రం ఈ శారీస్ భలే ఉంటాయండి.
ఇది కూడా అదే.
ఇది షిబోరి ప్యాటర్న్ మీరు అంటే బాందిని డిజైన్ అనేది పెద్ద పెద్ద డిజైన్ వచ్చింది చూడండి.
అవును,
బోర్డర్ వచ్చేసరికి ఈ విధంగా స్మాల్ జరీ బోర్డర్ అనేది ఉంటుంది.
ఇది పైన కింద సేమ్ ఉంటుంది బార్డర్ వచ్చేసి, పళ్ళు ఇలా వస్తుంది.
విత్ స్మాల్‌గా ఉన్నటువంటి టెంపుల్ డిజైన్ అండి. ఇది పళ్ళు పార్ట్. గ్రాండ్‌గా ఉన్నటువంటి పళ్ళు పార్ట్ వస్తుంది.
బ్లౌజ్ ఆపోజిట్ ఇస్తాడు, బ్లౌజ్ ఆపోజిట్ బ్లౌజ్.
ఓకే. ప్లెయిన్‌లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది వస్తుంది. నైస్. సో, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది.
శారీ అంతా ఇలా ఉంటుంది, ఇది ఇలా ఉంటుంది. 24.90 వస్తుంది.
24.90. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాము. ఇదేమొస్తుంది మేడం? ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది?
ఇది హ్యాండ్లూమేనమ్మా, ఇది కాటన్ కాదు, అలాగని ఇది కాదు, స్పన్లా మెత్తగా ఉంటుంది క్లాత్, ఏమవ్వదు, రఫ్గా వాడుకోవచ్చు.
ఓకే. ఓకే.
దీని కాస్ట్ వచ్చి 15.90 పడుతుంది.
15.90 పడుతుంది. ఓకే. అండ్ కలర్ కాంబినేషన్ కూడా రేర్ కలర్ కాంబినేషన్ ఉంది.
ఇది అదే పటోలా డిజైన్ వస్తుందమ్మా ఇది.
ఓకే. ఓకే. మనకు పోచంపల్లి స్టైల్.
ఇది అదే ఇక్కత్తులో పటోలా డిజైన్ అని ఇస్తున్నారు కదా, ఆ స్టైల్ వస్తుంది ఇది పటోలా.
Patola design. Okay. Okay.
ఇది పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఇది అసలు చూడమ్మా ఎక్కడ దాకా ఉందో ఈ బ్లౌజ్ కూడా పెద్ద పెద్ద అనమాట.
ఓకే. బ్లౌజ్ వచ్చేసరికి కంపల్సరీ మీకు 1 మీటర్ అనేది ఉంటుందండి.
మీటర్ ఇస్తాడు, ఎంత టోళ్ళకైనా సరిపోతుంది.
హ్యాండ్స్‌కి చక్కగా బోర్డర్ అనేది ఉంటుంది.
అవును, ఎంత టోళ్ళకి కూడా సరిపోద్ది.
ఓకే.
దీంట్లో ఈ 2 కలర్స్ ఉన్నాయమ్మా,
ఆహా! ఇదే ప్యాటర్న్‌లో 2 కలర్స్ ఉన్నాయండి.
ఈ 2 కలర్స్ ఉన్నాయి.
ఓకే.
సో కంప్లీట్ 3 కలర్స్ కూడా పేస్టల్ కలర్సేనండి.
చేసుకొని పేస్టల్ కలర్స్, ఇది కలర్స్ బాగుంటాయి.
మంచి లైట్ కలర్స్ని లైక్ చేసే వాళ్ళకి బాగుంటాయి ఈ శారీస్. అండ్ సెమీ పార్టీ వేర్కి కానీ అండ్ అలాగే ఎనీ అకేషన్ కండి, ఈ అకేషన్ పెళ్ళి కనో లేకపోతే పండుగ కనో కాదు, ఏ అకేషన్కైనా కూడా ఈ శారీస్ బాగుంటాయి.
అవును, కానీ ఈజీగా జర్నీలకి ట్రావెలింగ్కి అయితే మాత్రం ఇంకా అసలు సూపర్ అనమాట. అంటే ఈ బార్డర్ ఉంటానా అఫీషియల్గాను ఉంటుంది, నల్లగదు చీర బాగుంటుంది.
కంఫర్ట్ ఉంటుంది. ఉంటుంది మనకి ఫీల్ కూడా. Okay. And next beautiful sari వచ్చేసరికి మనకు లైక్ ఆర్ట్స్ వచ్చాయండి, చూడొచ్చు మీరు. సో చాలా ట్రెడిషనల్గా
ఇది కూడా అంతేరా, అసలు భలే మెత్తగాను, అసలు ఎంత వెయిట్లెస్ అంటే ఇదంతా 200 గ్రామ్స్ పావు కేజీ లోపు వస్తాయి అన్నమాట.
అంతే. ఈ శారీస్ అన్నీ కూడా అంతేనండి, మీరు చూసినట్లయితే వెయిట్ చాలా తక్కువ ఉంటుంది.
అలాగా ఇది నలగను కూడా నలగదురా క్లాత్ అసలు. ఇదిగో నలిపేసి చూపించినా కానీ చాలా హాయిగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది.
ఓకే.
కాటన్ లాగా మనం యూజ్ చేసుకోవచ్చు బాడీకి, బాగుంటుంది క్లాత్ వచ్చేసి.
కాటన్ టైప్లోనే.
ఇది కూడా అంతే, కాస్ట్ తక్కువే, 1590 పడుతుంది. ఇది 90 పడుతుంది ఇది కూడా.
1590. ఓకే, 1590 ఉంటుంది.
అది అంతే 1590 అది కూడా అంతే, 90 రూపీస్.
ఆహాహా, ఓకే, 1590 రూపీస్ ఉంటుంది. ఓకే, పళ్ళు పాటు వచ్చేసరికి ఈ విధంగా గ్రాండ్ పళ్ళు పాట అండి, కాపర్ జరీతో.
పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి,
బ్లౌజ్ ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్ అనేది ఉంటుంది.
బ్లౌజులు చూడు ఎంతంత ఇస్తాడో అసలు
నిజంగా అండి, పెద్ద పెద్ద బ్లౌజెస్, మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదు. సరిపోదేమో, XXL size వాళ్ళకి సరిపోదేమో అట్లా ఏం కాదనమాట.
తగ్గనే తగ్గదు.
చక్కగా ఎవరికైనా కూడా నీట్గా సరిపోతుంది. అండ్ ఇది గ్రే కలర్.
ఇది సేమ్ అమ్మ, ఇది గ్రే కలర్కి లైట్ కలర్ ఇచ్చాడు.
Okay, లైట్ గ్రే కలర్కి light gold colour shade టైప్లో వచ్చిందండి, కాపర్ జరీతో.
ఓకే, light colour ఇచ్చాడు. అదే కాపరు లైట్ కాపర్ జరీతోటి ఇచ్చాడు. పళ్ళు ఇలా వస్తుంది, అలా డిజైన్.
పళ్ళు పాట్, లైన్స్ పళ్ళు పాట్ వస్తుంది, ప్రింట్ విత్ లైన్స్ పళ్ళు పాట్ అండి, జరీ లైన్స్.
బ్లౌజ్
ఓకే, బ్లౌజ్ ఈ విధంగా సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఇది కూడా మంచి rare colour combination with design అయితే మాత్రం
ఇవి కూడా అంతేనమ్మా. ఇందాక పటోలా టైప్ చెప్పా కదా క్లాత్, ఇవి డిజైన్ మార్పు.
డిజిటల్ ప్రింట్ కదా మేడం ఇది, డిజిటల్ ప్రింట్ వస్తుందండి.
అవును, డిజిటల్ ప్రింట్ లాగా అసలు క్లాత్ కూడాను ఇది భలే మెత్తగా రా అసలు క్లాత్ మెత్తగా ఉంటుంది, బాగా బాగుంటుంది చీర.
బోర్డర్ వచ్చేసరికి ఏమో గోల్డ్ జరీతో చక్కగా మనకు టెంపుల్ డిజైన్ వచ్చింది. ఓకే, నైస్, చాలా బాగుంది. పళ్ళు పార్ట్ కూడా మీరు చూసినట్లయితే ఈ విధంగా మనకు గ్రాండ్గా ఉందండి.
పళ్ళు ఇది పళ్ళు ఇలా వస్తుంది, అదే లైన్స్ లాగా ఇస్తాడు.
లైన్స్ పళ్ళు పార్ట్ సేమ్ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది మేడం.
Blouse
okay, and ఈ ప్యాటర్న్లో మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
బ్లౌజ్ ఉన్నాయండి.
కలర్స్ కూడా మనం వన్ బై వన్ చూద్దాము. మీరైతే వీడియోని స్కిప్ చేయొద్దు.
ఇది కూడా అంతేనమ్మా, ఇది అంతే 1490.
ఎలా మేడం? 1490. నైస్. అండ్ ఇది వచ్చేసరికి డార్క్ మస్టర్డ్ కలర్ అండి.
దీంట్లో ఇదొక కలరు, ఇదిగో ఇదొక కలర్ ఉంది.
ఇది కలంకారీ ప్యాటర్న్ వచ్చిందండి, లోటస్ డిజైన్ వచ్చింది, స్మాల్ లీఫీ ప్యాటర్న్ డిజైన్తో అనమాట.
ఇది ఇది అవును, ఇదొక కలర్ వస్తుంది.
బాగుంది.
ఇది బ్లౌజ్,
సంపంగి కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అండ్ పళ్ళు బోర్డర్ పార్ట్ అది వస్తుంది అనమాట.
ఇది అదే.
ఓకే, And next beautiful colour combination చూద్దాం. దీనికి బ్లౌజ్ ఇది. ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇది వచ్చేసరికి డార్క్ కనకాంబరం షేడ్కి పెసర గ్రీన్ కాంబినేషన్ వచ్చిందండి.
ఇది పెసర్ గ్రీన్. అవును,
మిడిల్ పార్ట్ అంతా కూడా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి చూడండి, ఫ్లవర్ బంచెస్ వచ్చింది.
పెసర్ గ్రీన్ బ్లౌజే వస్తుంది.
ఓకే, బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి blouse part.
బ్లౌజ్ వచ్చేసి
And next beautiful sari వచ్చేసరికి light and dark purple colour కాంబినేషన్తో టూ షేడ్స్తో ఉందండి. డిజైన్ కూడా మనకు లతల డిజైన్ వచ్చిందండి.
అవును, బార్డర్ వచ్చేసి జరీ బార్డర్.
అండ్ బోర్డర్ వచ్చేసరికి రెండు వైపులా కూడా జరీ అండ్ టెంపుల్ డిజైన్తో ఉన్నటువంటి జరీ బోర్డర్ వస్తుంది.
అలా వెరైటీ కాంబినేషన్లో లైక్ చేస్తున్నారు అసలు.
లైన్స్ ఏమో ఇలా పళ్ళు పాట లైన్స్తో వస్తుంది. మెయిన్ కలర్ కాంబినేషన్స్ అండి.
బ్లౌజ్
డెఫినెట్గా మన కలెక్షన్లో మన దగ్గర ఉన్న శారీస్లో కలవు అన్న కలర్ కాంబినేషన్స్ అండ్ మనం కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం మేడం దగ్గర అయితే మాత్రం ఎప్పటికీ కలెక్షన్ ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసరికి బాతిక్ ప్రింట్ వచ్చిందండి.
బాతిక్ ప్రింట్లో అమ్మ చాలా లైట్ వెయిట్, అసలు ఎంత తేలిగ్గా ఉంటాయంటే శారీస్ అలా ఉంటాయి అన్నమాట.
ఈక్వల్ టు ఒక టవల్ కూడా ఉండదేమో అంత బరువు అలా ఉందండి.
టర్కీ టవల్ అంత వెయిట్ ఉండవేమో ఇవి.
ఉండదు. రెగ్యులర్ ఒక కాటన్ టవల్ని ఉన్నట్టు ఉందండి నిజంగా.
అది అసలు
మేడం అలా చెప్తుంటేనే ఆ వెయిట్ అనేది కూడా మనకి తెలుస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి ఇది ఇస్తాడు
ఓకే, కలర్ కూడా చూడండి మీరు, ఒక లైట్ కలర్కి డార్క్ కలరు మ్యాచింగ్ చేసినా కూడా ఎంత ప్లెజెంట్గా ఉందో కలర్ అయితే మాత్రం.
డార్క్. అదే ఈజీ ఇదన్నమాట ఇది.
ఈజీ టు వేర్ నిజంగా. ఎలాంటి అకేషన్కైనా అండ్ అలాగే జర్నీ పర్పస్ అయినా షాపింగ్కి అయినా కూడా డే అంతా కూడా ఈజీగా క్యారీ చేసేయచ్చు.
అదే దీని కాస్ట్
ఎలా మేడం ప్రైస్ ఇలా?
1590 అమ్మ ఇవి.
1590. నైస్, భలే ఉంది శారీ.
దీంట్లో ఇదిగో ఇది ఒకటి ఉంది.
ఆహా,
అయిపోయింది ఈ కలెక్షన్. నువ్వు రావటం లేట్ అయిపోయింది ఈసారి మాకు, చాలా
<laughs> అవును, అందువల్ల మనకి కలెక్షన్ చాలా తగ్గిపోయాయండి. అండ్ మరొక కలర్ అనమాట, లైక్ ఇది మనకు ఐస్ బ్లూ అంటారు కదా, ఆ దానికి స్నఫ్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
లేట్ అయిపోయింది. ఇలా వస్తుంది ఒక్కొక్కటి.
బాగుంది.
లంగావోణి స్టైల్ రా ఇది.
లంగావని స్టైల్ వస్తుంది. అంటే ఫిల్స్ దగ్గర మనకు అలా వస్తుందా మేడం?
ఇది లంగాకు వస్తుంది. ఇది లంగాకు వస్తుంది. ఇది లంగా స్టెప్స్ వరకు వస్తుంది అనుకుంటాను.
ఓకే ఓకే ఓకే.
అది లంగా. ఇదేమో పళ్ళు పాటు.
కొన్ని శారీస్ చూస్తే కన్నా కూడా వేర్ చేస్తే బాగుంటాయి.
ఇది పళ్ళు పాటు. పళ్ళు పాటు ఇది.
పళ్ళు పాటు కూడా గ్రాండ్ పళ్ళు పాటు, అది కూడా లీఫీ ప్యాటర్న్ డిజైన్తో చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో.
ఇది అవును, పళ్ళు పాటు. ఇది బ్లౌజ్.
నైస్. బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి.
రన్నింగ్ ఇచ్చాడు, ఎక్కడిచ్చాడో ఏమి ఇచ్చాడో అంతేనే రన్నింగ్ ఇచ్చినట్టున్నాడు.
ఓకే.
రన్నింగ్ ఇచ్చాడు.
సో నిజంగా క్లాత్ వెయిట్ అయితే మాత్రం చాలా చాలా ఈజీగా వేర్ చేసేందుకు చాలా కంఫర్ట్ ఉంటాయండి. నెక్స్ట్ బాందిని డిజైన్.
బాందిని డిజైన్లో ఇవి ఏం క్లాత్ అంటాం, రబ్బర్ ఉన్నట్టు ఉంటాయమ్మ క్లాత్. ఇవి కొంచెం దానంత తేలిగ్గా ఉండవు, కొంచెం కొంచెం లిటిల్ బిట్ వెయిట్, దానంత మరీ వెయిట్లెస్ కాకుండా ఇవి.
కొంచెం ఎక్కువ ఉంటుంది.
దీంట్లో ఎన్నాళ్ళు మనకి కట్టుకొని ఇసుకు పుట్టి తీసేయాల్సిందే.
ఓకే. కలర్ కాంబినేషన్ కూడా అంతే.
చిన్నగటం అనేది మాత్రం ఈ చీరలు ఉండనే ఉండవు అస్సలు.
ఎలా అయినా వాష్ చేయొచ్చు కదా మేడం?
మామూలు వాషబుల్లే. ఇప్పుడు నేను చూపించినవన్నీ మామూలు వాషబుల్లే.
వాషబుల్. ఓకే. సో మనం దానికోసం ఏం కేర్ తీసుకోవాల్సిన పనేం లేదు.
మామూలు వాషబుల్లే.
ఓకే.
ఇవి 1290 పడుతుంది ఇది.
1290 పడుతుంది. ఓకే, బాగుంది కలర్.
దీంట్లో ఇది ఒక కలర్ ఉంది, ఇదిగో ఇదొక కలర్ ఉంది, మంచి ఆరెంజ్, మంచి ఆరెంజ్ ఉంది, మంచి చిలకపచ్చ ఉంది.
ఓకే. ఇది మెహందీ గ్రీన్‌కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. ఓకే. ప్యారెట్ గ్రీన్‌కి ఇది కూడా స్నఫ్ కలర్‌కి ప్యారెట్ గ్రీన్ అండి.
స్నఫ్ కలర్కి ప్యారెట్ గ్రీన్ వచ్చిందనమాట.
ఓకే.
ఇది ఈ రెండు.
నైస్.
ఇదేమో ఇది కూడా అదే చీర, మంచి మెరూన్ రెడ్.
And next okay. చూసేదానికి కొంచెం సెమీ క్రష్ ఆ టైప్‌లో ఉంది మేడం.
కానీ ఈ క్లాత్ ఇంతే ఉంటుంది. నేను అదివరకు షాపుల్లో ఇదేం మనం రోలింగ్ చేయించాల్సిన అవసరం లా, రోలింగ్ అవసరం లా.
ఆహా! ఓకే. చేయాల్సిన పనేం లేదు.
ఈ క్లాత్ ఇంతే, దీని మోడల్ ఇదే, ఇక అది అవసరం లేదు మనకి.
ఓకే. ఓకే. లైక్ హుహుహు. ఓకే. రోలింగ్ అవసరం లేదు. బట్ చూసేందుకైతే మాత్రం ఒక సెమీ క్రష్ టైప్‌లో తీసేయాల్సింది.
కట్టుకొని కట్టుకొని ఇసుక పుట్టి తీసేయాల్సింది తప్పితే ఇవి ఏం అవ్వను కూడా అవ్వదమ్మా.
ఓకే. శారీ అయితే ఇదయ్యేదేం లేదు.
ఇదిగో నలిపేసిన ఏం అవ్వదు, రబ్బర్ ఉన్నట్టు ఉంటుంది అన్నమాట.
హ్మ్. ఓకే. ఈజీ మెయింటెనెన్స్ అండి. ఐరన్ అవసరం లేదు దీనికి.
ఇది
ఎలాంటి ప్రాబ్లమ్ లేదు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఇది చక్కగా బర్డ్స్ ప్యాటర్న్ వచ్చింది చూడండి.
ఈ ఒక్కటే.
ఫ్లవర్స్, లీవ్స్ అండ్ అలాగే బర్డ్స్‌తో వచ్చినటువంటి డిజైన్. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఈ విధంగా షార్ట్ పళ్ళు.
ఇది కూడా అంతే, హాయిగా మెత్తగా ఉంటుందమ్మా. ఇంట్లో రోజువారీ డైలీ కనుక్కుంటాం కదా, డైలీ యూస్ సూపర్గా ఉంటాయి అన్నమాట.
మేడం కలెక్షను ఒక కాటన్ తీసుకుంటేనే కాదండి.
కాటన్ మెయింటెనెన్స్ కంటే ఈ మెయింటెనెన్స్ చాలా ఈజీ.
అవును. అది మనం గంజి పెట్టే పని ఉండదు.
అదే దీనికి అవును, ఇది గంజి పెట్టిన పేల్చదు అసలుకి క్లాత్.
ఇస్త్రీ చేయించే పని ఉండదు. ఆ! సో, ఇవేంటంటే ఈక్వల్ టు కాటన్ లాగా మనం వేర్ చేసేసుకోవచ్చు.
అది కొంచెం బార్డర్ ఉంటే కొంచెం మనకేంటంటే లుక్ వైజ్ బాగుంటుంది, Easy maintenance first.
హ్మ్. హ్మ్. Okay. చాలా బాగుంది. Sari main colour combination super.
Blouse వచ్చేసి ఇది వస్తుంది,
Okay. Blouse contrast కలర్‌లో ఉన్నటువంటి బ్లౌజ్ వస్తుందండి. ఎలా మేడం ఇది ప్రైస్?
పళ్ళు ఇది వస్తుంది. ఇది 2000 అమ్మా, 2000.
2000. ఓకే. అండ్ వీటిల్లో కలర్ అండి.
ఇది ఒక కలర్ ఉంది
పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ వచ్చాయి చూడండి.
దీంట్లో.
నైస్.
బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది.
Okay. Okay.
ఇవి కూడా అంతేనమ్మా, కాస్ట్ అసలు మెత్తగా ఉంటాయి అన్నమాట శారీస్.
హుహు. Okay. Equal to cotton.
ఇది పైన కింద చిన్న border ఇచ్చేసాడు.
Small khadi border, temple border లాగా వచ్చిందండి.
బ్లౌజ్ వచ్చేసి ఇదిగో లైన్స్ ఇచ్చేసాడు అనమాట.
ఓకే. లైన్స్‌తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ కలర్‌లో వస్తుంది.
అంతే.
సో, ఈ వీడియోలో
ఇది దీని కాస్ట్ వచ్చేసి 1290.
ఓకే. సో, ఇందులో మరొక బ్యూటిఫుల్ కలర్ ఉందండి.
ఇది దీంట్లో ఇంకొకటి గ్రీన్ మెరూన్ వచ్చింది అనమాట.
చూద్దాం మనం.
గ్రీన్కి మెరూన్ వచ్చింది దీంట్లో ఇంకొకటి. ఇది
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో చూసారు కదా, ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో ఏదైనా శారీ మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
ఇది
క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సో ఇదండి ఈరోజు వీడియో.
ప్రతి 5000 పర్చేస్కి 750 ఆఫర్ వస్తుంది మేడం.
మేడం గుర్తు చేశారు మరలా. 5000 రూపీస్కి మీరు పర్చేస్ చేసినట్లయితే ఆల్మోస్ట్ ఒక 15% వరకు డిస్కౌంట్ అనేది ఉంటుందన్నమాట.
750 ఆఫర్ వస్తుంది, డిస్కౌంట్ వస్తుంది అనమాట శారీకి వచ్చేసి.
సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.
Sankranti స్పెషల్గా చూపించిన ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. అంటే వీరు డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి తీసుకోవటం, క్వాలిటీ అనేది మెయింటైన్ చేయటం, అంటే ప్యాషన్ తోటి ఒక ఇష్టంతో అందులోకి రావడం వల్ల ఏంటంటే చాలా వరకు కూడా మంచి క్వాలిటీ అందిస్తూ వస్తున్నారు. Saritha Collections కి సంబంధించిన ఫోన్ నెంబర్ నేను వీడియోలో ఇస్తాను. మీరు మేడంకి కాల్ చేసి తర్వాత మీరు ఏంటంటే లొకేషన్ తీసుకుని వెళ్ళొచ్చు. ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫోన్ చేసినప్పుడు మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటి అన్నీ అడిగితే మాత్రం దయించి వివరాలు చెప్పండి. ఎందుకంటే మనం లాస్ట్ టైం అలాగే నెంబర్కి కాల్ చేసి ఇంటికి వచ్చి శారీస్ తీసుకుని వెళ్ళిపోయారట. సో ఇటువంటి పని చేస్తున్నారు కాబట్టి మేడంకి మీరు ఎవరన్నా కాల్ చేసినప్పుడు ఇంటికి వస్తానంటే వాళ్ళు పర్టికులర్గా మిమ్మల్ని ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటండి అన్నీ అడిగితే మాత్రం ఏమనుకోవద్దు. ఎందుకంటే వాళ్ళ జాగ్రత్త రీత్యా కూడా నేను చెప్పాల్సి వస్తుంది. మీరు చెప్పగలిగితే మీరు లొకేషన్ పంపిస్తారు, మీరు డైరెక్ట్ ఇంటికి వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. Thank you.